Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో సన్నజాజులతో జడ బిళ్ళ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ జడ బిళ్ళ తయారు చేయడం కోసం నేను మందారాకులను మూడింటిని కోసుకున్నాను. కోసుకున్న మందారాకులను సర్క్యులర్ షేప్లో కట్ చేసుకున్నాను. సర్క్యులర్ షేప్లో కట్ చేసుకున్న మందారాకులు జారిపోకుండా ఉండడానికి మధ్యలో నేను రెండు కుట్లు వేసుకున్నాను. వేసుకున్న తరువాత సన్నజాజి పూలన్నిటినీ వన్ బై వన్ పేర్చుకుంటూ గుండ్రంగా సర్క్యులర్ షేప్ వచ్చేలాగా పువ్వు వెనక పువ్వు పెట్టుకుంటూ నేను కుట్టు వేసుకున్నాను. ఆ విధంగా సర్కిల్ మొత్తం కంప్లీట్ అయ్యేలాగా పూలన్నిటినీ సర్క్యులర్ షేప్లో పేర్చుకున్నాను. విధంగా సర్క్యులర్ ఫిల్ అయిన తర్వాత రెండవ స్టెప్లో నేను పూలల్లో వేసే ఆకును ఉపయోగించి రెండో స్టెప్లో పూలల్లో వేసే ఆకును వన్ బై వన్ పేర్చుకుంటూ సర్క్యులర్ షేప్ వచ్చేలాగా రెండో స్టెప్లో మొత్తం పూలల్లో వేసే ఆకుతోనే కంప్లీట్ చేశాను. ఆ విధంగా రెండో స్టెప్ మొత్తం సర్క్యులర్ షేప్ కంప్లీట్ చేశాను. మూడో స్టెప్లో కనకాంబరాలను వేసి కుట్టుకున్నాను. ఈ విధంగా ఈ త్రీ కలర్స్లో జడ బిళ్ళ రెడీ.